హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు దీన్ని అయితే చాలామంది రిక్వెస్ట్ అయితే చేశారంటే ఈ బ్లౌజ్ వీడియో అనేది చూపించమని. కాకపోతే కొంచెం అయితే లేట్ అయింది ఫ్రెండ్స్. సో ఫైనల్గా అయితే ఈ బ్లౌజ్ అయితే మీకోసం అయితే నేను తెచ్చేసానండి. సో ఈ బ్లౌజ్ అనేది నేను ఎలా వర్క్ చేశాను ఏంటి అనేది టోటల్ ఓవరాల్ వర్క్ అండి. నాట్ ఇంతే మాత్రమే కాదు, ఓన్లీ హ్యాండ్ మాత్రమే కాదండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో వేసుకుంటే మాత్రం, వేసుకుంటే ఎంత బాగుంటుందండి. చూస్తే అనేది కొన్నిటికి చూస్తే అనేది అట్రాక్షన్ ఉంటుంది, కొన్నిటికి వేసుకుంటే అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేసి చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. టోటల్గా బ్లౌజ్ అయితే ఓవరాల్ వర్క్ ఉంటుందండి, కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. సో ఈ వర్క్ అనేది నేను ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియోలో మనం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా యూజ్ అయితే మాత్రం స్టిచ్ చేసుకోండి. అండ్ దాంతోపాటు ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి మన బ్లౌజ్ అండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని అయితే మనం ఎలా స్టిచ్ చేస్తానని చూపిస్తాను. ఫస్ట్ అయితే జూమ్లో అయితే మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. వర్క్ అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి, కానీ చూడడానికి మాత్రం చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. కానీ స్టిచ్చింగ్ మాత్రం చాలా ఈజీగా అయితే ఉంటుందండి, పెద్దగా టైం అయితే పట్టదు. నేను దీనికోసం అయితే ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం ఎలా స్టిచ్ చేస్తామంటే, ముందు మనకు బ్యాక్ నెక్ ఉంది కదా, మనకు ఫస్ట్ బ్యాక్ నెక్ కోసం మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ లోడ్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు లోడ్ స్టిచ్ అనేది నేను sugar beads and white colour sugar beads and red colours అండి. మీ శారీలో అనేది మీకు ఏ ఏ కలర్స్ ఉన్నాయనుకోండి ఆ కలర్స్ అన్నీ యూస్ చేసి మీరైతే లోడ్ స్టిచ్ అనేది చేసుకోవాలండి. నేనైతే ప్రజెంట్ ఈ త్రీ కలర్స్ యూస్ చేసి అయితే నేను లోడ్ స్టిచ్ అనేది స్టిచ్ చేసుకుంటాను. సో అది ఎలా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తానంటే ఇది వచ్చేసి మనకు బ్యాక్ నెక్ అండి. ఈ బ్యాక్ నెక్లో ఫస్ట్ మనము ఏ కలర్ అయితే తీసుకోవాలనుకుంటున్నామో ఫస్ట్ నేనైతే గోల్డ్ కలర్ అయితే తీసుకుంటున్నానండి. గోల్డ్ కలర్ తీసుకొని వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఈ విధంగా అన్నమాట. మీరు ఒకవేళ లైన్స్ అనేది డ్రా చేసుకోవాలనుకుంటే మాత్రం చేసుకోవచ్చండి, ఏం లేదు, జస్ట్ ఫైవ్ లైన్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఓన్లీ షుగర్ బీడ్సే కాబట్టి నేను స్టిచ్ చేయగలను, అందుకని నేనైతే డ్రా చేయట్లేను. మనము జస్ట్ పేస్టింగేనండి, తర్వాత కూడా మనకు జస్ట్ కుందన్స్ పేస్టింగ్ అనేది ఉంటుంది కాబట్టి పర్టికులర్గా లైన్స్ అయితే అవసరం లేదండి, చేసుకోవచ్చు మనము. దీనికి డ్రా చేయకుండా కూడా మనం ఈ వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా నేను ఏం చేస్తానంటే ఈ షుగర్ బీడ్స్ లైన్ ఉంది కదండి, ఈ షుగర్ బీడ్స్ లైన్ అనేది ఫస్ట్ అనేది నేను స్టిచ్ చేసుకుంటాను అనమాట. షుగర్ బీడ్స్ లైన్ అనేది అయిపోయిన తర్వాత మనము వేరే కలర్ ఇంకొక లైన్ కోసం మనం వేరే కలర్ అయితే తీసుకుంటాము. చూసారు కదండి, గోల్డ్ కలర్ అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇదే విధంగా మనము నెక్స్ట్ ఇంకొక కలర్ అన్నమాట. మీకు శారీలో ఏ కలర్ ఉంటే ఆ కలర్ అయితే మీరు తీసుకోవచ్చు. నేనైతే వైట్ కలర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారు కదండి, నేను ఇప్పుడు టూ కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట.
నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇప్పుడు టూ కలర్స్ అనేది అయిపోయాయి కదండి. ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకొక కలర్ అయితే తీసుకుంటాను అనమాట. మీకు ఎన్ని కలర్స్ కావాలంటే మీరు అన్ని యూస్ చేయొచ్చండి. మ్యాక్సిమం ఫైవ్ లైన్స్ అనమాట. అంటే సెంటర్లో వన్ లైన్, అటు ఇటు వన్ లైన్ అండ్ లాస్ట్కి వచ్చేసి ఇంకొక కలర్ అనమాట. అలా అయితే మీరు ఏది వాడాలనుకుంటే మీరు ఆ కలర్ అయితే వాడుకోవచ్చు. ఇప్పుడు నేను టూ కలర్స్ అయితే యూస్ చేశాను. ఇప్పుడు థర్డ్ కలర్ వచ్చేసి నేను రెడ్ అయితే యూస్ చేస్తున్నానండి. రెడ్ రెడ్ షుగర్ బిట్స్ అనమాట. సో ఇది కూడా వన్ లైన్ అనేది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే లైన్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఇప్పుడు త్రీ లైన్స్ అయితే అయిపోయాయిగా. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఏంటంటే వైట్ కలర్ ఉంటుందండి. నైట్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ అయితే ఉంటుందన్నమాట. ఇదంతా అయిపోయినాక మనము అటు ఇటు గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలి. సో ఈ ప్రాసెస్తో వచ్చేసి మనకు లోడ్ స్టిచ్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. గొలుసు కుట్టు అయితే నేను ఎల్లో కలర్ అయితే తీసుకుంటున్నానండి. గొలుసు కుట్టు అనేది మనం కుట్టేసామనుకోండి, సో మనకు లోడ్ స్టిచ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అన్నమాట. చూసారు కదండి, నేనైతే గొలుసు కుట్టు లోడ్ స్టిచ్ అయితే కుట్టేసుకున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు ఇటు గొలుసు గొలుసు కుట్టు కూడా అయిపోయిందండి. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అనేది మనకు కంప్లీట్ ఈ ప్రాసెస్ అనేది మనకు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఈ ప్యాచెస్ అయితే వేసుకోవాలండి. సో ఈ ప్యాచెస్ అన్నమాట. వీటి కోసం అయితే మనము ఫస్ట్ కుందన్స్ అయితే పేస్ట్ చేసుకోవాలండి. మీ ఏ సైజు కుందన్స్ అయినా వాడుకోవచ్చు. దీనికి పర్టికులర్గా ఆ సైజు ఈ సైజు అని ఏం లేదండి. సో నేనైతే ఈ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. దీని చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. మీరు ఏ షేప్ సైజ్ అయినా వాడుకోవచ్చు అండి, ఏ సైజ్ అయినా వాడుకోవచ్చు. దీనికైతే ఎలాంటి కండిషన్స్ అయితే లేవండి. మీకు లుక్ అనేది గ్రాండ్గా రావడం మీకు మెయిన్ అన్నమాట. ఆల్ సైజెస్ కుందన్స్ అయితే ఇక్కడ మీరు వాడుకోవచ్చండి శుభ్రంగా. చూసారు కదండి, మన కుందన్స్ అయితే ఆరిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం వీటిని ఏం చేయాలంటే చుట్టూ ఒక లేయర్ లాగా ఒక ప్యాచ్ లాగా అయితే ఫామ్ చేయాలండి. ఫస్ట్ వచ్చేసి గోల్డ్ కలర్, నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ అన్నమాట. చూసారు కదండి, నేను ఈ విధంగా అయితే నేను ఇందులో షుగర్ బీడ్స్ అయితే ఎక్కించుకున్నాను. సో ఒక కుందన్ చుట్టూ మనకి ఎన్నైతే సరిపోతాయో అన్ని షుగర్ బీడ్స్ అనేది ఎక్కించుకునేసి మనం ఏం చేయాలి అంటే ఇలాగనేసి మనము ఒక రౌండ్ లాగా అయితే ఫామ్ చేసుకోవాలండి. చూడండి, ఒక రౌండ్ లాగా అయితే ఇలా ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే టూ are three three బీడ్స్కి ఒకసారి అయితే ఇలా స్టిచ్ చేసుకుందాం. చూసారు కదండి, నాకు ఈ విధంగా అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే మళ్ళీ ఇదే దీనికి మళ్ళీ బేస్ చుట్టూరా మళ్ళీ మనం ఇప్పుడు వైట్ కలర్ పల్స్ అయితే తీసుకోవాలండి. చూసారు కదండి, నేను ఇలా వైట్ పల్స్ అయితే తీసుకున్నాను. సో మనకు చుట్టూరా ఎన్ని సరిపోతాయో అన్నీ ఒకటిసారి తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని చేయాలంటే మళ్ళీ దానిలాగానే సేమ్ టు సేమ్ ఇలా టూ బీడ్స్కి ఒకసారి టూ బీడ్స్కి ఒకసారి అయితే మనము మళ్ళీ స్టిచెస్ అయితే వేసుకోవాలి. చూసారుగా, ఇదే విధంగా అన్నమాట. మనము టూ బీడ్స్కి ఒకసారి ఆ త్రీ బీడ్స్కి ఒకసారి ఇలా స్టిచెస్ అయితే వేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా టైట్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇది చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా చూడండి, ఒక ప్యాచ్ లాగా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే మనం చుట్టూ అనేది మనం గొలుసు కుట్టు అయితే కుట్టుకున్నాం అనుకోండి, సో దీనికి ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
సో గొలుసు కుట్టు అనేది లాస్ట్కి ఫైనల్గా ఒకటేసారి కుట్టుకుందాం. ఫస్ట్ అయితే ఈ విధంగా వీటిని అన్నిటిని అయితే కంప్లీట్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను ఈ త్రీ అయితే సర్కిల్స్ అయితే చేసుకున్నాను. సో ఇవి వచ్చేసి సర్కిల్ షేప్లో ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే మనం డ్రాప్ షేప్ అయితే చేసుకుందామండి. ప్రాసెస్ అయితే అదేనండి, కాకపోతే ఒకసారి చూపిస్తే మీకు బెటర్ కదా అన్నట్టు నేను చూపిస్తున్నాను. సో ఎవరికైనా మనము కొత్తగా చూసే వాళ్ళంటే, కొత్తగా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకంటే కొంచెం కన్ఫ్యూజ్ అనేది అనిపిస్తుంది కదా, వాళ్ళ కోసం అయితే నేను చూపిస్తున్నానండి. సో ఇది వచ్చేసి డ్రాప్ షేప్ అనమాట. ఇది కూడా డ్రాప్ షేప్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకు సర్కిల్. సో ఇప్పుడు దీన్ని ఎలా చేస్తానని చూపిస్తాను ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా ఫస్ట్ గోల్డ్ కలర్ అండి, మళ్ళీ తర్వాత వైట్ కలర్. చూసారు కదండి, నేనైతే ఇందులో మనకి ఎన్ని సరిపడా ఉంటాయో అన్నీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మనం ఇలా చూసుకున్నాం అనుకోండి, ఓకే మనకు సరిపోతాయి. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ విధంగా సరిపోయిన వాటిని మనం ఏ ప్లేస్లో అయితే మనము ఉందో ఆ ప్లేస్లో మనము ఇలా నీడిల్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకునేసి సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్ అండి. మళ్ళీ two two or three three బీడ్స్కి మళ్ళీ ఒకసారి మనము స్టిచెస్ అయితే వేసుకుంటూ రావాలి. మళ్ళీ ఈ విధంగా మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ సేమ్ ఈ ఎడ్జ్లో అయితే మళ్ళీ మళ్ళీ లోపల తీసుకొని మళ్ళీ ఇదే విధంగా మీకు మళ్ళీ వైట్ కలర్ పల్స్. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, మరి వైటే తీసుకోవాలా వేరే తీసుకోవచ్చా అని డౌట్ అయితే మీకు రావచ్చండి. మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి. కాకపోతే నేను అయితే ఆ బ్లౌజ్లో ఎలా యూస్ చేశానో మీకు అది మాత్రం నేను చూపిస్తున్నాను అన్నమాట. మీరు ఏ శారీ మీ శారీ కలర్లో మీకు శారీలో ఏ ఏ కలర్ అయితే ఉన్నాయో అవన్నీ బీడ్స్ అనేది మీరు ఇక్కడ యూస్ చేయొచ్చు. చూసారు కదండి, మళ్ళీ సేమ్ ఇదే విధంగా అనమాట. నేనైతే సిల్వర్ వైట్ కలర్ అయితే తీసుకున్నాను. మళ్ళీ మనకి ఎడ్జ్ ఎక్కడ ఉందో మళ్ళీ ఆ ప్లేస్లో అయితే నీళ్ళు లోపల చేసుకునేసి మళ్ళీ same same two two beads or three three beads అండి, యాజ్ your wish. దీంతో దీనికి ఇక ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. మనము మిగతా అన్నిటికైతే మనము ఇంకా గొలుసు కుట్టు అయితే కుట్టుకోలేదండి. ఆ ప్రాసెస్ అయితే ఒకటి మనకు పెండింగ్ అయితే ఉందన్నమాట కదండి. ఈ విధంగా అన్నమాట. మనం ఇదే విధంగా ఏం చేయాలి అంటే మనము టోటల్ బ్లౌజ్ అంతా ఇదే విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. నేను జస్ట్ మీకు చూపించడం కోసం అనేసి కొంచెం అయితే చూపిస్తున్నాను, కానీ మీరు ఈ ప్రాసెస్ అనేది నెక్ అంతా మీరు ఇలా అనేది టోటల్ బ్లౌజ్ అంతా ఇదే విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో ఈ రెండు కూడా వేసేసాక లుక్ అనేది చూడండి ఇంకా ఎలివేట్ అవుతుంది, నేను చూపిస్తాను. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మనం ఏం చేయాలి అంటే టోటల్ బ్లౌజ్ అంతా ఇదే విధంగా కంప్లీట్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. సో ఈ విధంగా టోటల్ బ్లౌజ్ అనేది అయిపోయిన తర్వాత మనకి ఇంకొక ప్రాసెస్ అయితే ఉంది ఫ్రెండ్స్, అదేంటో చూపిస్తాను. అదేమిటి అంటే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఒకటి చిన్న చిన్న కుందన్స్ అనేది నేను పేస్ట్ చేసేసి దాని చుట్టూ జరదోసి అనేది స్టిచ్ చేశానండి. సో ఇందులో ఇప్పుడు నేను వచ్చేసి ఏంటంటే మీకు ఇలా కుందన్స్ అనేది కాకుండా మీకు నేను చమ్కీ అంటే కొంచెం ప్రజెంట్ ట్రెండ్ చమ్కీ ఉంది కదండి, సో చమ్కీ అయితే ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను. ఈ విధంగా ఒక చమ్కీ అయితే తీసుకునేసి దీనిపైన మనము ఒక షుగర్ బీట్ చూసారు కదండి, ఈ విధంగా ఒక షుగర్ బీట్ అనమాట. సో ఈ విధంగా మళ్ళీ సేమ్ ప్లేస్లో ఇలా అనేసి కుచ్చేసేయాలన్నమాట మళ్ళీ సెంటర్లోకి. సో ఈ విధంగా అయితే ఫిక్స్ అయిపోతుంది. ఈ విధంగా మనకి ఎంత జస్ట్ కొంచెం కొంచెం డిస్టెన్స్లో ఈ విధంగా అయితే టోటల్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా టోటల్ అయితే స్టిచ్ చేసుకున్నాక మనకి ఎలా అంటే ఇక్కడ కుందన్ షైనింగ్ అండ్ మనకి ఇక్కడ ఈ చమ్కీ షైనింగ్ అన్నమాట. సో షైనింగ్ అనేది సూపర్గా ఉంటుంది. టోటల్గా బ్లౌజ్ లుక్ అనేది సూపర్గా ఉంటుందండి ఈ విధంగా. సో చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా అనేది మనకు కొంచెం గ్యాప్ అనేది ఉంచకుండా, ఎక్కువ గ్యాప్ అనేది మనకు ఫామ్ అవ్వకుండా ఏం చేయాలి అంటే ఈ విధంగా టోటల్ బ్లౌజ్ అంతా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి సూపర్ ఉంటుందండి లుక్ అయితే. చూడండి చమ్కీకును మనకి దీనికి డిఫరెన్స్ చూడండి, చమ్కీ అనేది కొంచెం షైనింగ్ ఉందన్నమాట. సో నైట్ టైం పార్టీస్లలో వీటిలలో సూపర్గా ఉంటుంది. సో ఈ విధంగా టోటల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేయాలండి. ఇప్పుడు మీరు ఈ ప్లేస్లో చమ్కీస్ అనే ప్లేస్లో మీరు చమ్కీస్ అనేది యూస్ చేయకుండా మీరు ముడి కుట్టు కూడా వాడుకోవచ్చండి. కాకపోతే ముడి కుట్టు అనేది అంత షైనింగ్ రాదు కాబట్టి మీకు ఇలా షైనింగ్ అయితే బాగుంటుందనేసి నేను ఇది చూపిస్తున్నాను. మీరు ముడి కుట్టు కుట్టన్న వాడుకోవచ్చు, లేదు అంటే ఇలాగ కుందన్స్ అనేది పేస్ట్ చేసేసి మీరు చుట్టూ జర్దోసి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది వాడుకోవచ్చండి. నేనైతే ఇలా చూపిస్తున్నాను కదండి ఈ విధంగా అన్నమాట. మీరు ఏ సైజు కుందన్స్ అయినా వాడుకోవచ్చండి. చూడండి ఇక్కడ చాలా చిన్న సైజ్ వాడాను, అండ్ ఇక్కడ కొంచెం పెద్ద సైజ్, ఇక్కడ మరీ పెద్ద సైజ్, ఇక్కడ మరీ ఇంకొంచెం పెద్ద సైజ్ అండి. మీరు ఏ సైజ్ అయినా వాడుకోవచ్చండి. దీనికి రూల్స్ అంటే ఏం లేదు. కాకపోతే మనకి ఇలా ఇంత గ్యాప్లో జస్ట్ ఇంత హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనకైతే ఇలా ఫామ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి టోటల్ బ్లౌజ్ అంతా. మనము చూడడానికి ఇది లుక్ అనేది అట్రాక్ట్ అట్రాక్టివ్గా లేకపోవచ్చు అండి, కానీ వేసుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా మనము చమ్కీస్ అనేది యూస్ చేస్తున్నాం కదా, సో నైట్ పార్టీస్లకి అలాంటి వాటికి వేసుకున్నప్పుడు అయితే ఆ చమ్కీస్ అనేది చాలా షైనింగ్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా బ్లౌజ్ మీరే స్టిచ్ చేశారా అన్న డౌట్ కూడా రావచ్చు చూసే వాళ్ళకి, అంత గ్రాండ్గా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్యాక్ అన్నమాట. ఈ విధంగా మనం ఎక్కడ గ్యాప్ అనేది ఉంచకుండా టోటల్ బ్లౌజ్ అయితే ఇలా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఏ సైజ్ కుందన్స్ అయినా వాడుకోవచ్చండి, ఎటు సైడ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు ఎలాగైనా. సో ఇది వచ్చేసి బ్యాక్ అన్నమాట. ఇప్పుడు నేను వచ్చి హ్యాండ్ చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూసారు కదండి, ఇది వచ్చేసి హ్యాండ్ అన్నమాట. నేను హ్యాండ్ కూడా నేను ఏం చేశానంటే సేమ్ ఇదే విధంగా నేనైతే ఇక్కడ ఇక మనము బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా అయితే మనం లోడ్ స్టిచ్ అయితే తీసుకున్నానో సేమ్ అదే విధంగా నేను హ్యాండ్ కూడా తీసుకున్నానండి. సేమ్ అదే కలర్స్ అన్నమాట. ఏ కలర్ కాంబినేషన్ అయితే సేమ్ అదే కలర్ కాంబినేషన్. ఈ బ్లౌజ్కి మెయిన్ అట్రాక్షన్ అంటే ఈ లోడ్ స్టిచ్చేనండి. ఈ లోడ్ స్టిచ్ వల్ల ఈ బ్లౌజ్ అయితే మెయిన్ అట్రాక్షన్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేశానంటే నేను ఇక్కడ సేమ్ వీటి విధంగానే ప్యాచెస్ అండి, దీనికి కూడా సేమ్ అదే విధంగా ప్యాచెస్ అయితే వేశాను. సో ఇక్కడ వచ్చేసి నేను సెంటర్ అంటే హ్యాండ్ అంటే కొంచెం కనిపిస్తుంది కదండి, కొంచెం సెంటర్ ఉండాలనేసి నేను ఇక్కడ ఒక రౌండ్ కుందనైతే తీసుకొనేసి ఇక్కడ సేమ్ సైజ్ మన ఇందులో నేను అన్నిటికంటే పెద్ద సైజ్ అయితే ఏ కుందనైతే యూస్ చేశానో వాటికి ఇలా ఒక పెటల్స్ లాగా త్రీ పెటల్స్ లాగా అయితే నేను ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఏం చేశానంటే మళ్ళీ అక్కడొకటి అక్కడొకటి ఈ విధంగా అయితే చేసుకున్నానండి నేను. చూడండి బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి నేను కొంచెం థిక్గా అయితే తీసుకున్నాను. సో వీటిలాగా హ్యాండ్ అనేది థిక్ తీసుకోలేదన్నమాట. చూడండి కౌంట్ చేయొచ్చండి, వీటికి చాలా తక్కువ అన్నమాట నేను తీసుకున్నది తీసు కాబట్టి నేను వీటిని ఏం చేశానంటే సో ఏదో తక్కువైనట్టు అనిపిస్తుందండి, మధ్యలో మళ్ళీ కుట్టాలన్నా కానీ గ్యాప్ లేదు. అలాంటప్పుడు నేను ఏం చేశానంటే సో ఇది వచ్చేసి ఒక ఫ్లవర్ షేప్ అన్నమాట. ఈ ఫ్లవర్స్ నుంచి ఇలా మన బ్రాంచెస్ అనేది అంటే మనము ఒక తీగలు అనేది పారుతున్నట్టు ఇలా ప్రతి ప్యాచెస్కి అయితే నేను ఇలా కలిపేయాలని ఒక ఐడియాతో అయితే నేను ఇక్కడ నుంచి ఇలా ఈ ప్యాచ్ కలిపేశానండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలాగా ఈ ప్యాచెస్కి ఇలా ఇలా అన్నిటికీ వన్ బై వన్ అన్నిటికీ ప్యాచెస్కి అయితే చూడండి ఇలా అనేసి నేను అన్నిటికైతే ఇలా షుగర్ బీట్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి షుగర్ బీట్స్ అండి. సో షుగర్ బీట్స్ అనేది కుట్టడం అయిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే అన్నిటికీ గొలుసు కుట్టండి. ప్రతి ప్యాచ్కి కూడా గొలుసు కుట్టు కంపల్సరీగా యూస్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ప్రతి ప్యాచ్కి గొలుసు కుట్టు, బ్యాక్లో కూడా చూడండి ప్రతి ప్యాచ్కి గొలుసు కుట్టు అయితే కంపల్సరీ యూస్ చేయాలండి. అప్పుడే మనకి మగ్గం వర్క్ లుక్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా నేను హ్యాండ్ టోటల్ అయితే ఫిల్ చేసుకున్నాను. దీనివల్ల ఇంకొంచెం లుక్ అయితే ఎలివేట్ అయిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. బ్యాక్ కంటే నాకు హ్యాండ్ ఎక్కువ బాగా నచ్చుతుందండి, ఎందుకంటే సో హ్యాండ్ ఒక ఇలా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మనము గ్యాప్ అనేది ఉండకుండా ఏం చేశానంటే మళ్ళీ టోటల్ బ్లౌజ్ అంతా ఇలాగా కుందన్స్ అండ్ చుట్టూ జర్దోసి అనేది యూస్ చేసేసాను ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా కావాలంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు ఇందాక నేను చూపించినట్టు కుందన్స్ వన్ షుగర్ బీట్ అనేది పెట్టేసి ఆ విధంగా కూడా కుట్టించుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకు మల్టీపర్పస్గా యూజ్ అవుతుందండి. ఎన్ని శారీలకైనా ఈజీగా మ్యాచ్ అయిపోతుంది. ప్రతి కలర్ అయితే నేను యూస్ చేశానండి ఇందులో కుందన్స్. దానివల్ల ఏంటంటే ఏ కలర్ శారీ యూస్ చేసినా కానీ ఈజీగా మ్యాచ్ అయిపోతుంది. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.